వచ్చి హండ్రెడ్ పర్సెంట్ డోర్ టు డోర్ వేస్టేజ్ కలెక్షన్ హండ్రెడ్ పర్సెంట్ అట్సోర్స్ అగ్రికేషన్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఎస్ డబ్ల్యూపీసీస్ కన్స్ట్రక్షన్ అండ్ ఫంక్షనాలిటీ విజువలీ క్లీన్ విలేజెస్ లిటర్ ఫ్రీ విలేజెస్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్ విలేజెస్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్ డిక్లరేషన్ ఆఫ్ డిస్ట్రిక్స్ జీరో వేస్ట్ మార్కెట్ యార్డ్స్ ఇవన్నీ ఉన్నాయి అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి బట్ ముఖ్యంగా మనం ఫోకస్ చేస్తున్నది ఈ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ పైన దాంట్లో ఆల్రెడీ ఓడిఎఫ్ ప్లస్ మోడల్ చేసాము బట్ వెన్ వీ గో ఫర్ హండ్రెడ్ పర్సెంట్ డోర్ టు డోర్ వేస్టేజ్ కలెక్షన్ అనేది చూస్తుంటే ఈసారి మనకు ఐబీఆర్ఎస్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది వచ్చింది సో ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ డోర్ టు డోర్ కలెక్షన్ అనేది ఇంప్రూవ్ చేయాలి అండ్ దీంట్లో మనము టూ హండ్రెడ్ తీసుకున్నాము అండ్ నెక్స్ట్ వన్ మంత్ లో మేబీ ఇంకో ఫిఫ్టీ చేయాల్సి వస్తుంది సో ఈ ఐవీఆర్ఎస్ లో డోర్ టు డోర్ గార్బేజ్ కలెక్షన్ పైన ఆల్రెడీ ర్యాంకింగ్స్ అనేవి కూడా ఇస్తున్నారు డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్స్ బేసిస్ చూసుకుంటే నెంబర్ ఆ డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్లో లో మనము కొద్దిగా వెనుకబడి ఉన్నాము ఆ ర్యాంకింగ్ ఇంప్రూవ్ చేయాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే నెంబర్ ఆఫ్ హౌస్ హోల్స్ నుంచి మనం కలెక్ట్ చేస్తున్న గార్బేజ్ అనేది నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ మన పిఆర్ పిఆర్ఎన్ యాప్లో ఎవ్రీ డే లాగిన్లో ఎన్ని హౌస్ హోల్స్ నుంచి గార్బేజ్ కలెక్ట్ చేస్తున్నాం అనేది పంచాయత్ సెక్రటరీస్ అప్లోడింగ్ సో అలా అప్లోడ్ చేస్తున్నాయి అలా ఆస్పెక్ట్ నాలుగు ఆస్పెక్ట్స్ ఫాలో చేయడానికి ఏంటి ఇబ్బంది ఇవన్నీ కూడా నెక్స్ట్ ప్రోగ్రెస్ మళ్ళీ పని చేయాల్సిన అవసరం ఉంది పని చేయాల్సిన బాధ్యత ఉంటే పని చేయండి దీంట్లో ఏమి ఇట్లా అడుగుతున్నది ఏంటి మీ జాబ్ కార్డులో బేసిక్ జాబ్ కార్డులో ఉన్నదే కదా శానిటేషన్ తప్ప వేరేమైనా అడుగుతున్నాం అండి చెప్పండి ఎవరైనా ఎప్పుడు ఎప్పుడు కానీ ఎప్పుడు ఎప్పుడు కానీ ఏమైనా ఉంటే చెప్పండి నెక్స్ట్ మీకు నీరు మీరు ఉంది నీరు మీరు యాక్టివిటీలో గ్రౌండ్ వాటర్ యూటిలైజేషన్ ఎఫెక్టివ్ వాటర్ యూటిలైజేషన్ గ్రీన్ హైజీన్ మళ్ళీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే ఇప్పుడు డయరియా వాటర్ ఇవన్నీ ఇష్యూస్ ఏమి ఉన్నాయి ఇవన్నీ కూడా డిస్కస్ చేయాల్సి ఉంటుంది ఎవ్రీ వీక్ ఎప్పటి మేము ఇలాగే ప్రోగ్రామ్ చేయమని నేను చెప్పట్లేదు మీ మండలాలు మీ ఇష్టం ఒకటి ప్రోగ్రామ్ తీసుకోండి అర్థమైంది బట్ బట్ థర్డ్ సాటర్డే వచ్చేపాటికి మీ ప్రోగ్రామ్ మీరు చేసిందా డీటెయిల్ గైడ్లైన్ అయితే లిస్ట్ చేసి ఇస్తాను ఆ టీఆర్ఎన్ ఫ్లెక్సిబిలిటీ టైం చూసుకొని ఒక వన్ డే అటు కాబట్టి మీరు చేసుకోండి ఇది ఈ త్రీ వీక్స్ బట్ థర్డ్ సాటర్డే కంపల్సరీ ప్రోగ్రామ్ కాబట్టి దాన్ని నేను చూసుకుంటాను వాటర్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఏమైనా చేస్తే ఒకసారి మీరు కూడా కింద చేంజ్ చేసి కూడా ఇస్తాం అర్థమైంది అనుకుంటున్నాను అండి